అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, నన్ను తెలిసికొనునట్లు కలలో మాట్లాడుదును. సంఖ్య 12:6. నా మాటలు వినుడి, మీలో ప్రవక్త యుండిన యెడల యెహోవానగు నేను దర్శనమిచ్చి అతడు నన్ను తెలుసుకున్నట్లు కలలో అతనితో మాట్లాడుదును అని దేవుడైన యెహోవా సెలవిస్తూ ఉన్నారు. కలలు మానవుని జీవితంలో ప్రాముఖ్యమైన క్రియను కొనసాగించగలదని బైబిల్ వాక్యాన్ని బట్టి చెప్పగలం. అంతేకాదు, ఎవరైనా దేవుణ్ణి ఎరిగిన వారైనప్పుడు, ఒకవేళ దేవుణ్ణి ఎరిగి కూడా దేవునితో శరీర సహవాసం లేని వారైనప్పుడు, దేవునికి దేవుని వాక్కుకు వ్యతిరేకమైన ఆలోచనలతో నింపబడినప్పుడు మానవుని సరిచేసి సరైన మార్గంలో పెట్టడానికి మరి దేవుడు ఉపయోగించే సాధనాల్లో కల ఒకటి అని చెప్పుకోవచ్చు. ఆయా సందర్భాల్లో ఆయా వ్యక్తులకు కలిగిన కళల యొక్క ఉద్దేశాలను గమనించినట్లయితే, దుష్టత్వం నుండి మళ్లించుట కొరకు ఆదికాండం 23 వచనం చూస్తే, రాత్రి వేళ దేవుడు స్వప్నమందు అబీమెలెకు వద్దకు వచ్చి, నీవు నీ ఇంట చేర్చుకున్న స్త్రీ ఒక పురుషునికి భార్య గనుక ఆమె నిమిత్తము నీవు చచ్చిన వాడు సుమా అని అబ్రహాము భార్య అయిన శారాను గురించి అబీమెలెకుతో చెప్పినాడు దేవుడు. అలాగే దేవుని చిత్తం బయలుపరచుట కొరకు ఆదికాండం 28:11 నుంచి 16 వచనాలు చూస్తే, యాకోబు అన్నయ్య అయిన ఏశావు నుండి తప్పించుకుని తల్లిదండ్రుల సలహా మేరకు బెయేర్షెబా నుండి బయలుదేరి హారాను వైపు వెళుతూ రాత్రి అయినప్పుడు ఒక చోటి రాళ్లలో ఒకటి తీసుకుని మరి తలగడగా చేసుకుని అక్కడ పండుకునినప్పుడు తన భవిష్యత్తును గురించి దేవుడు మరి దేవుని ఉద్దేశం అంతటిని తెలియచేసినట్లు కలలో దేవుడు యాకోబుతో మాట్లాడినాడు. Praise lord. అలాగే ప్రోత్సహించు నిమిత్తం న్యాయాధిపతులు 17వ అధ్యాయం 13 నుంచి 15 వచనాలు చూస్తే, ఇశ్రాయేలీల మీదకి మిద్యానీయులు, అమాలేకీయులు తూర్పున నుండి వారందరూ లెక్కకు మిడతల వలె ఆ మైదానంలో పండుకున్నారు. అలాగే ఒంటెలు సముద్ర తీరమునున్న ఇసుకల వలె, ఇసుక రేణువుల వలె లెక్కకు మించినవి ఉన్నాయి. అప్పుడు మరి గిద్యోను అక్కడికి దేవుడు గిద్యోను అక్కడికి పంపించాడు. అక్కడ ఒకడు తాను కలిగిన కలను మరి దానిని తాత్పర్యాన్ని తన చిలికానితో చెబుతూ ఉండగా ఆ మాటలు వినుట వలన గిద్యోను యుద్ధం చేయటానికి ఎంతగానో ప్రోత్సహించబడినాడు. Praise lord.
అలాగనే భవిష్యత్తును గురించి తెలియచేట కొరకు ఆదికాండం 37:3 నుంచి 10 వచనాలు. యోసేపు కనిన కలలు రెండును తన భవిష్యత్తును నిర్దేశించినవై తన ఒంటరి పోరాటంలో ధైర్యాన్ని, దృఢ నిశ్చయతను కలిగించాయి. Praise lord. మరి ఉపదేశించుట కొరకు మత్తయి సువార్త 1:20 వచనం, 2వ అధ్యాయం 13వ వచనం, 19వ వచనం, 23వ వచనాలను మనం గమనిస్తే యోసేపు తన కలల ద్వారానే దేవుని చేత సరిచేయబడిన వాడై చాలాసార్లు దేవుని చిత్తాన్ని నెరవేర్చుట కొరకును, సరైన మార్గంలో నడిపింపబట్టుటకును, దేవుని చేత ఉపదేశించబడుటకు తాను కలలే ప్రధాన పాత్రను పోషించాయని చెప్పొచ్చు. Praise lord. అలాగే మత్తయి సువార్త 2:12, మరి 2వ అధ్యాయం 12వ వచనంలో తూర్పు దేశపు జ్ఞానులు హేరోదు వద్దకు వెళ్ళవద్దని కలల ద్వారానే దేవుని చేత బోధింపబడ్డారు. మత్తయి సువార్త 27:19, పిలాతు భార్యకు కలలోనే యేసు క్రీస్తు వారిని గూర్చి నీతిమంతుడని తెలియచేయబడింది. Praise lord. మరో ప్రాముఖ్యమైన మాట అపొస్తలుల కార్యం 2వ అధ్యాయం 17వ వచనం, అంత్య దినముల యందు నేను మనుషులందరి మీదను నా ఆత్మను కుమ్మరించెదను, మీ వృద్ధులు కలలు కందురని వ్రాయబడి ఉంది. Praise lord. అందుకే కలలను స్వప్నములను నిర్లక్ష్యము చేయకుందుముగాక. ఆమేన్. వ్యక్తిగత పరిశీలనలోనికి కలలు వచ్చినప్పుడు బహు జాగ్రత్త గలవారమై వ్యక్తిగత పరిశీలన చేసుకోవలసిన వారమై ఉన్నాము. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. మహిమ కలిగిన దేవానికి స్తోత్రాలు. మీరు మాతో మాట్లాడటానికి అనేకమైన మార్గాలను మీరు ఎంపిక చేసుకుంటారు. మమ్మల్ని సరిచేయటానికి, మమ్మల్ని ప్రోత్సహించడానికి, మాకు ఉపదేశించడానికి, మాకు బోధించటానికి, అనేకుల గురించిన సత్యాన్ని మేము గ్రహించటానికి మీరు ఎంపిక చేసిన కలలను బట్టి మీకు స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు దేవా, స్తోత్రాలు. దేవా, మా జీవితాలను మీరు ప్రేమిస్తూ ఏదో ఒక రీతిగా మాతో మాట్లాడాలని తలస్తూ ఉంటున్న మీ ఉద్దేశాలకై మీకు స్తోత్రాలు, మీ ప్రేమకై మీకు స్తోత్రాలు. దేవా, గనుక మేము కలలు వచ్చినప్పుడు నిర్లక్ష్యం చేయక వాటిని గురించి మమ్మల్ని మేము వ్యక్తిగత పరిశీలన చేసుకుంటూ మీ చిత్తాన్ని గమనించిన వారమే, నీ ఉపదేశాన్ని వినుటకు చెవులు గలవారమై ఉండునట్లుగా మా ఎల్లరికి నీ కృప దయచేయమని యేసునామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.